హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో బూందీ లడ్డు మనం పెళ్ళిళ్ళప్పుడు చేస్తూ ఉంటాం కదా, చాలా ఈజీగా టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు శనగపిండి వేసాను. ఇది శనగపిండి ఏంటంటే నేను కొంచెం జల్లెడ చేసుకొని యాడ్ చేసుకున్నాను. దాంట్లోకి చిటికెడు బేకింగ్ సోడా యాడ్ చేసుకొని వాటర్ కన్సిస్టెన్సీ మనం ఇలా చూసుకుంటూ చేతితో ఉండలేమీ లేకుండా బ్యాటర్ అనేది ఇలా వీడియోలో చూస్తున్నట్టు థిక్గా ఉండాలి. మరీ లూజ్గా ఉన్నా కూడా మనకు అంత బాగా పర్ఫెక్ట్గా రావు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉండలు లేకుండా మొత్తం ఒక్కసారి కలిపేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మీకు ఫుడ్ కలర్ లాంటివి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమీ యాడ్ చేయలేదు. ఇక్కడ మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఒక జల్లెడ లాంటి ఇలా ఒక పెద్ద గరిటె అయితే తీసుకున్నాను నేను. దాంట్లో నుండి మనం ఇలా ఒక్కసారి ఇలా తిప్పుతూ ఉంటే సరిపోద్ది, మనకి ఇలా రౌండ్గా వచ్చేస్తాయి. ఇంకెక్కువ ఎలాంటి దీనికి సపరేట్గా వేయడానికి ఏమీ అవసరం లేదు. మనకి ప్రతి ఇంట్లో ఉండే ఈ గరిటెతో మనం ఈజీగా రౌండ్గా ఈజీగా వచ్చేస్తాయి. సో మనం దీంతో ఇలా ఒక్కసారి తిప్పేసేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మనకి రౌండ్గా వచ్చేసాయి. ఇవి మనకి ఏంటంటే కొద్దిగా ఎక్కువ కాలితేనే మనకి 1 మంత్ వరకే స్టోర్ చేసుకోవడానికి ఉంటుంది. లైట్గా మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకుంటే ఏంటంటే 1 వీక్ కంటే ఎక్కువ అయితే ఉండవు. సో అలా అయినా వాటిని మనం తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనమైతే ఇక్కడ చక్కెర పాకాన్ని అయితే రెడీ చేసుకుంటున్నాము. మనం ఇక్కడ శనగపిండి ఎంత కన్సిస్టెన్సీ తీసుకున్నామో దానికంటే కొద్దిగా 1.5 కప్ వరకు అయితే చక్కెర యాడ్ చేసేసుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్న తర్వాత మనకి ఇది చక్కెర పాకం దగ్గర పడుతున్నప్పుడు 2 దంచిన ఇలాచీలు యాడ్ చేసుకొని పాకం అనేది బాగా ముదురు పాకం రావాలి. ఇలా చూస్తుంటే మనకు చేతికి తీగ పాకం కాకుండా ముదురు పాకం వస్తేనే లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. లేకపోతే మనకి లడ్డూలు కట్టడానికి అంత ఈజీగా అస్సలు రావు. ఇక్కడ చూసారు కదా, మనకి పాకం రెడీ అయిపోయింది. మనం ముందు ఫ్రై చేసి పెట్టిన బూందీని కూడా దీంట్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మనకు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలు అయితే 2 హ్యాండ్స్తో ఇలా చేసుకోవాలి. మనకి ఇది మొత్తం చల్లారిన తర్వాత చేసుకుంటే మాత్రం లడ్డూలు కట్టడానికి అస్సలు రావు. బూందీ లడ్డూలు ఎప్పుడైనా సరే వేడి వేడిగా ఉన్నప్పుడే చేసుకుంటేనే మనకి చాలా చాలా ఈజీగా వస్తాయి. సో ఇక్కడ చూసారు కదా, నేను ఇంకా వేయించి పెట్టిన కిస్మిస్లను కూడా దీంట్లో డైరెక్ట్గా వేసేసి మీకు కావాలంటే మీ చాయిస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ కూడా మనం నెయ్యిలో వేయించినవి వేసేసుకోవచ్చు. అలాగే ఇలా మనం మొత్తం అన్ని లడ్డూలన్నీ చుట్టేసుకుంటే మనకి బూందీ లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా చేసుకున్నవైతే మనం 1 మంత్ వరకు అయితే ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, టేస్టీ టేస్టీ బూందీ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. సో తప్పకుండా ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నా వీడియోస్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thank you so much for watching. Bye bye.